నమస్కారం. ఇది నా కథ. స్వాగతం. నా పేరు వనజీవి దరిపల్లి రామయ్య. vanajeevi ramaiah అంటారు. ఖమ్మం రూరల్ మండలం రెడ్డిపల్లి గ్రామం.
నమస్కారం నాయన.
తెలుగు నేలకు పచ్చదనాన్ని అద్దిన వనజీవి దరిపల్లి రామయ్య. తిండికి కరువచ్చినా భరించాడు కాని మొక్కలు నాటే ఆశయ సాధనలో వెనుకంజ వేయలేదు. పర్యావరణాన్ని పరిరక్షించి పద్మశ్రీ పురస్కారాన్ని పొందాడు. ఈ కృషిలో ఆయనకు స్ఫూర్తినందించినవి చిన్ననాడు ఆయనకు పెద్దలు చెప్పిన కథలు. వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దడంలో వాంగ్మయం కీలక పాత్ర పోషిస్తుందని చెప్పడానికి vanajeevi ramaiah జీవిత చరిత్రే గొప్ప ఉదాహరణ. ఆయన జీవితంలోకి భార్యగా ప్రవేశించిన జానమ్మ స్వానుభవం మన హృదయాలను ద్రవింపజేస్తుంది. ఎన్ని కష్టాలెదురైనా సహధర్మచారిణిగా భర్త ఆశయ సాధనకు తోడ్పడిన ఆమె కృషి ప్రశంసనీయం.
పనసపండు తిని గింజలు పారేస్తారు. అందులో 100 రూపాయల మొక్క ఉంది, నాకు కనిపెడింది. అది వాళ్ళ గణదు సామాన్యులకి. ఈ చేతిలో రాయి చెరువులు వేసి ఏట్లు రాయి కెతికిలాడతారంటే అదే. కాబట్టిగా ప్రతి గింజని విత్తనం కట్టుకోవాలి. మామిడి పండు తింటే మధురంగా ఉంటే నా నాలుకే నా గురు. ఇలాంటి అబ్బా ఇంత మంచిగా ఉంది, దీని విత్తనం పోనీయొద్దు, ఇలాంటి చెట్టు సాదుకోవాలి. మనం బయట చెట్టు కొనకపోతే ఏం కాయలు కాస్తుందో తెలియదు. ఆ టెంక చెట్టు కూడా 4 గంటలకు కాస్తుంది. నేను అంట్లు కట్టను, చేయను, టెంకెలే మొలేస్తా. టెంకెలు మొలేస్తే వాటంతటా అవి మొలిసినవి నీళ్లు పోయకుండా బతుకుతాయి. ఖర్జూర పండ్ల బండి కాడ, గంగరేగు పండ్ల కాడ గింజలు ఏరుకుంటుంటే మా జానం నా భార్య అంటది, ఎవరన్నా నవ్వుతారో ఏరవా గింజలు అంటది, ఎంగిలి గింజలు అంటారు. అంటే ఎవరి జేబు గతిరియనని చెప్పు, ఎవరు నవ్వినా ఏం కాదంటది. మనం ఎవరి జేబన్నా గతిరించి దొంగతనం చేస్తే వాడు చెంపదెబ్బ కొడతంటే పరువు పోద్ది. ఎవరన్నా చూసి నవ్వుతారా అనుకోవాలి. కానీ మనం అమ్ముకునేవి కావు. లేని కాడ ఒక క్షేత్రంలో ఎత్త కాలువ కట్టలకో చెరువు కట్టలకో రోడ్లమ్మటి గుట్టల మీద చల్లుతూ ఉంటా. అప్పటి సంది ఇట్లా అలవాటైంది. మా తాత వారసత్వం, మా చిన్నమ్మ చెప్పింది కథ అదే నాకు. కోతే కోతి పిల్లకి చెప్పిందే గింజ మలేసుకోమని, మనం ఎందుకు మలేసుకోకూడదు అనేది నాకు ఆలోచన.
ఇక పిల్లల్ని పెట్టుకొని నా అప్పటి శ్రమ ఆ శ్రమ అంటే ఇంక అంతా అది చెప్పితే తీరదు నాయన. అది చిన్నపిల్లలప్పుడు చెప్పేది కాదు, ఎంత ఇబ్బందో పడ్డా బూకలేక.
ఇట్లా తిరిగి వస్తుంటే అన్నం పిల్లగాళ్ళకి ఎట్టనాయన, పిల్లగాళ్ళకి అన్నం లేదా, చిన్న పిల్లగాళ్ళు లేరు. నేను బరిగొడ్లు పోతే అవి నెల నాళ్ళకి వస్తాయి ఆ డబ్బులు. మట్టి నూకలు తెచ్చుకొని నలుగురు పిల్లగాళ్ళకి సోలుడు ముడర సోలుడు ఏమవుతుంది? అన్నీ బాధలు పడ్డాయి. ఏం చేద్దాం? ఏదన్నా పండగ వచ్చిందంటే ఒక అర కేజీ కూర తీసుకుంటే నలుగురికి నాలుగింతలు వేస్తే అలకల్లా అయ్యిపోయాయి. ఇట్ట చేసిన అటు చేసిన అని అంటే పిల్లగాళ్ళకి వేసి పెట్టపోయినవా నాకెందుకు ఉంచినవు అనేది. ఇక అన్నీ గిట్నే. ఇంకా ఆయన అంటే గిట్నే అంటాడు, ఏం రాదు కానీ ఇంకా వదిలేసుకొని ఇంకా నా చాకరీ నేను చేసుకోవటం. పిచ్చోడు కాకపోతే పిల్లగాళ్ళకి బువ్వ లేదా, బుట్ట లేదా, పిల్లలకి బట్టలు లేవా కట్టుకోవటానికి, ఈయన చెట్లు వేసుకొని అక్కడ పోయి సైకిల్ వేసుకొని చెట్లు వేసుకొని పోయి వేసి వస్తాడు. వీడికి ఏం తలకాయ ఉందా అది ఇది అని అన్నారు, చాలామంది అన్నారు. అప్పుడు కష్టపడ్డబట్టి ఇప్పుడు వచ్చింది పేరు. రాములు అనేవాళ్ళు ఇప్పుడు రామయ్య గారు అంటారు. ఆయన మొక్కలకైతే ఊకోడు, మొక్కలు కొనుక్కొత్తనే ఉంటాడు. దొంగతనంగానైనా పోయి తీసుకొచ్చి రోడ్లకే వేస్తాడు. కష్టాలు పడబట్టే పిచ్చిదానా ఇప్పుడు వచ్చింది నీకు అంటాడు.
ఒకసారి ఎల్లారెడ్డి గ్రానైట్ సారు పనస మొక్కలు కావాలి రామయ్య అన్నాడు. అయ్యా నా కాడా లేవు, సోషల్ ఫారెస్ట్లో లేవు, బయట కొనాలంటే మొక్క 25 అన్నాడు. 25 రూపాయలంటే 100 రూపాయలు ఇచ్చిండు 4 మొక్కలు తెమ్మని. అయితే నాకు మొక్క కొనబుద్ధి కావట్లే, అదేం ద్రాక్ష మొక్క కాదు, యాపిల్ మొక్క కాదు. అయితే పనస పండ్ల సీజన్ వచ్చేవరికి ఒక ఆయన ఖమ్మం కాలుబొడ్డున ఎస్పీ గోడౌన్లకై పారేయటానికి తీసుకుపోతున్నాడు. పనస పండ్లు మురిగిపోయినాయి, బొసబొసలాడుతున్నాయి, తినటానికి యోగ్యం కావు. 4 గిర్రల బండి మీద తీసుకుపోతుంటే ఎంత అయ్యా అంటే ఈ తినేవి కావు పనికిరావు అన్నాడు. ఈ పిచ్చోడు తింటడం అనుకోండు. నాకు కావాలి చెప్పు అంటే ఎందుకు అన్నాడు. విత్తనం చేస్తాను నీకు గింజలు కావాలంటే మళ్ళీ పండు 30 రూపాయలు చెప్పిండు, ఉత్త పారేసి. మరి ఆయన పారేసిన దాకా ఉత్తకుంటే ఆడ పందులు పొడి తింటాయి, గుడ్డు తింటాయి అని ఆ ఇత్తనానికంటే 100 రూపాయలు చేతులు పెట్టి 4 పండ్లు తెచ్చిన. తెచ్చి కోస్తే పండుకు 300 తొనలు వెళ్ళినాయి. అవన్నీ జానమని మంచినూనె ప్యాకెట్లు, పామాయిల్ ప్యాకెట్లు, పొద్దుతిరుగుడు పువ్వులు ఎత్తనేలి మంచినూనె ఆ ప్యాకెట్లు 20 దాస్తే అందులో పుట్టమన్ను పోసి గింజలు అందులో పెట్టి మొలిపించి సార్కి ఇచ్చింది. రామయ్య ఇన్ని మొక్కలు ఎట్టు వచ్చినాయి అన్నాడు. 4 మొక్కలకేగా డబ్బులు ఇచ్చిందంటే ఆ పండు కొని విత్తనం కట్టి మొలేసిన, మళ్ళీ 1200 గింజలు ఆ నారు పోసిన మీ పేరు మీదనే అందరికి పంచి పెడతా, కావాలంటే మీరే తీసుకోండి అన్న. అయితే అట్లా వృద్ధి చేస్తాను ఆయన కోతిపిల్ల శాస్త్రం ద్వారానే అది అబ్బింది నాకు.
ప్రపంచంలోని గొప్ప సంస్కృతుల్లో ఒకటిగా నిలిచింది భారతీయ సంస్కృతి. అందుకు దోహదపడిన వాంగ్మయంలో జానపద సాహిత్యానికి సముచిత స్థానం ఉంది. కథలు, పొడుపు కథలు, సామెతలు భారతీయుల జీవనశైలిని ప్రభావితం చేశాయి. కథ కదిలిస్తుంది, మనిషిని కార్యోన్ముఖునిగా చేస్తుందని రామయ్య జీవితం స్పష్టం చేస్తోంది. కోతిపిల్ల కథ రామయ్య లాంటి గొప్ప సాధకుణ్ణి సమాజానికి అందించింది. అందుకే మహాకవి శ్రీశ్రీ కదిలేది కదిలించేది పెనునిద్దర వదిలించేది కావాలోయి నవకవనానికి అంటాడు. అది నిత్య సత్యమని నిరూపించాడు vanajeevi ramaiah. అకుంఠిత దీక్షతో మొక్కలు నాటుతున్న రామయ్యకు ఆర్థిక సాయం చేసిన దాతలు లేరు, వెన్నుతట్టి ప్రోత్సహించిన నేతలు లేరు. అయినప్పటికీ ఆశయాన్ని వీడలేదు రామయ్య. తనకు వారసత్వంగా వచ్చిన 3 ఎకరాల పొలాన్ని అమ్మి ఆ డబ్బుతో మొక్కలు కొని నాటాడు. అవి పచ్చగా ఎదుగుతుంటే పొంగిపోయాడు. తన కుటుంబం ఆర్థికంగా కుంగిపోతుందని గ్రహించలేకపోయాడు. ఇరుగు పొరుగు సూటిపోటి మాటలన్నా సహించాడు. తిండి ఖర్చును కూడా బాగా తగ్గించి అలా ఆదా చేసిన డబ్బుతో మరికొన్ని మొక్కలు నాటిన గొప్ప సంస్కారవంతుడు దరిపల్లి రామయ్య.
ఈ సంవత్సరం గణేశ్వరం గ్రామం నుంచి SR garden, Eenadu office, Yellandu road కాడికి చల్లిన ఆ 3 క్వింటాల విత్తనాలు ఏటా చల్తనే ఉంటా. 3 క్వింటాలు గానకు కానీ 4 రకాల గింజలు ఇట్లా అభివృద్ధి చేసుకుంటా వస్తా ఉన్నా. రామకోటి రాస్తే మోక్షమత్తదంటారు. మొక్కలు కోటి మొక్కలు నాటడం కూడా రామకోటి లాంటిది అని కోటి మొక్కలు మెడకు చుట్టుకున్నా. విద్యా సంస్థలలో, ఆలయ ప్రాంగణాలలో, ఆఫీసులలో నాటేది, వాటి బాధ్యత వారిది. నేను స్వయంగా నారు పోసిన మొక్కలు రోడ్లమ్మటేసేది. ఆ చచ్చినా బతికినా అది ఎవరు నన్ను ఇన్స్పెక్షన్ అడగరు. అయితే నేను నాటితే మొక్క చావదు, బతుకుతుంది. వ్యవసాయం చేసేటప్పుడు బండి తోలుకొని వస్తుంటే కాలు ఇరిగింది, ఎడ్లు బెదిరి కాలు అలబడ్డది. ఆ కూలికి పోయేవాళ్ళు తీసినారు. ఇక మనిషికి మనిషి అండ, మానవ జాతికి పనికొచ్చే పని చేయాలనేది నాకు పడ్డది అప్పటి సంధిగా. ప్రభుత్వం ఊకనే మొక్కలు పంచి పెడుతుంది సోషల్ ఫారెస్ట్లో, నర్సరీలలో. నేను ప్రజలకు తీసుకుపోయి ఊహనే పంచి పెడతా, బళ్ళల్లో గుళ్ళల్లో వేస్తానని ఆలోచన వచ్చి పోయి సోషల్ ఫారెస్ట్ ఖమ్మం అవతల 6-7 కిలోమీటర్లు ఉంటుంది, టేకలపల్లి పోయి తీసుకొచ్చి రోజు మొక్కలు పంచిపెట్టడం. రూపాయికో పండ్ల మొక్క, మామూలు మొక్కలు ఒకనే అవుతారు, గానుగా అది ఇది, జామ మొక్కలు పండ్ల మొక్కలు రూపాయికోటి అయితే కొనక్కొచ్చి రూపాయికొకటైనా ఉత్తగా ఇచ్చేది నేను. అయితే మా ఇంటి పక్క వాళ్ళకి, ఇంటి వెనక వాళ్ళకి ఎవరైనా మీరు ఒక్కరే గాబుకాడ చెట్టు వేసుకుంటే ఇంటి వెనక పిల్లలు, ఇంటి ముంగల పిల్లలు కోస్తారు, వాళ్ళు వీళ్ళు కలబడతారు. ఆడవాళ్ళకి చెప్తే ఆ తల్లులు కలబడతారు, ఆ మగవాళ్ళకి చెప్తే తలకాయలు వెలిగి చచ్చిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనం వేసుకుంటప్పుడే వాళ్ళకొక చెట్టు ఇస్తే మొక్క వాళ్ళకి చెట్టు ఉంటుంది, మనకి చెట్టు ఉంటుంది, మన చెట్టు మీదకి రారు. ఊళ్ళో ఇంటికో జామ చెట్టు ఉంటే మన చెట్టు మీదకి ఎందుకు వస్తారు? ఇది మా అమ్మ చెప్పిన జ్ఞానమే. మా అమ్మ బీర చెట్లు పెడితే మేము మా అమ్మ చేని పోయే వరకు బీరకాయలను కోసేది ఇంటి పక్క వాళ్ళు, వాళ్ళు బజారు వాళ్ళు. అందుకనే మా అమ్మ బీరెత్తులు పెట్టేటప్పుడు అందరికీ పంచిపెట్టేది బజారు వాళ్ళకి ఇత్తనాలు. వాళ్ళకి చెట్లు ఉంటే మన చెట్టు మీదకి రారని మా అమ్మ సూక్తిని ఆచరించాను నేను. మనం అందరికీ మొక్కలు ఇవ్వాలని పుత్తకనే ఇచ్చేది. ఇదేంది పిచ్చోడు రూపాయకు మొక్క తెచ్చి పంచి పెడతాడని అందరు అన్నారు. ఈయన ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ఊరూరు చెట్లేసి తిరుగుతాడు అని అన్నారు. అంటే ఎందుకన్నారంటే ఇప్పటికి కూడా అసహించుకుంటారు. పద్మశ్రీ వచ్చినా కూడా, పద్మశ్రీ వస్తే ఏమొచ్చిందో ఏ బామర్ది నాకన్నా పెద్దోళ్ళు 3 ఎకరాల పొలం వచ్చా అంటే 3 ఎకరాల పొలం అమ్ముకున్నావు కాబట్టి నన్ను పిచ్చోళ్ళలాగా చూస్తారు ప్రజలు, నీలాగా చేస్తే మేము అమ్ముకోవాలి రామయ్య అంటారు. ఊరు ఊరు తిరిగి మొక్కలు అయితే. అయితే 3 ఎకరాలు కాదు 300 ఎకరాలు అమ్ముకున్నా పద్మశ్రీ రాదని పెద్ద పెద్దలు అంటారు, పండితులు, మేధావులు, ఆఫీసర్లు. అదంతా నాకు తెలియదు. అట్టా మొక్కలు నాటం, రోజు ఒక బళ్ళో మొక్కలు వేసేది. వేసుకుంటూ వేసుకుంటూ కాకతీయ యూనివర్సిటీలో వేసిన, సుగలూరు తోటలో వేసిన, పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో ఆ పోయే దారిలో అట్టా వేసిన. వేసిన తర్వాత మొక్కలు ఇస్తున్నారు. ఇదే పని నాకు, రోజు పాలు వాడికపోయటం, రోజు ఒక బళ్ళో మొక్క వేసి 1 గంటకు వచ్చి గాంచౌకులో స్వీట్ రొట్టె తినేది రూపాయిన్నరకి, ఎన్నపూస పూసి ఉంటుంది, కొచ్చగా ఉంటుంది. అది తిని 1 గంటగా ఉండేది. ఎవరింటికాడన్నా మొక్కలు వేస్తే భోంచేయి రామయ్య అని 20 రూపాయలు జేబులు పెడతారు. పెడితే నేను గాంధీ చౌకలో 20 రూపాయలు భోజనం, 20 రూపాయలు భోజనం చేయకోకుండా కాలుగొడ్డుకొచ్చి 5 రూపాయలు భోజనం చేసేది. మనిషి బతకటం కోసం తినాలే తప్ప స్వల్పాహారం తినటం కోసం బతకూడదు, ఖర్చు పెట్టి ఎక్కువ పదార్థం ఖరీదైన అని సూక్తి రచన. అయితే అలా డబ్బు ఇచ్చిన 20 రూపాయలు తింటే నాకు రంగు డబ్బీలు రావు. అది అసలు కథ. 100 గ్రాములు పెడుతుంది, 100 గ్రాముల రంగు డబ్బీ 11 రూపాయలు అయింది ఇనప షాపుల మీద. ఆ రంగు డబ్బీ కొనుక్కొచ్చి ఈ వృక్షో రక్షితాన్ని రాస్తా, రాసి సెంటర్లలో పెడతా 11 రూపాయలు. అందుకోసం నేను స్వల్పాహారం తినేది.
అందుకనే ఎందుకు రాస్తున్నావు ఈ రామయ్య అంటే, ఒక్క అక్షరం ముక్క లక్షలాది మంది ప్రజలు ఆలోచింపజేసేదిగా ఉండాలట ప్రతి అక్షరం ముక్క. అలాంటి విలువైన అక్షరాలు రాయాలన్నారు పెద్దలు, అందుకు తోడ్పడతాయని రాసి పెడతా అన్ని సెంటర్లలో. తర్వాత అక్షర రూపం దాల్చిన సిరాచుక్క లక్ష మెదళ్లకు కదిలికనరు. ఆ రెండు సూక్తుల మీద ఈ రాసి పెడతా ఉన్నా. అల్లం ఏదో బెల్లం ఏదో అర్థం కావాలంటే కొరికి చూడాలి. రామయ్య ఇప్పుడు అన్ని కులాలు ఉన్నాయి, అన్ని మతాలు ఉన్నాయి. కులానికి ఒక చిహ్నం ఉంది, మొక్కలు నాటే కులం లేదు, మొక్కలకు చిహ్నం లేదు. అదే నా బాధ. నడుముకు ముత్తాదు కట్టుకొని మోకు మెడలేసుకొని పోతుంటే అవి గమ్ములైన పోతుండే అనుకుంటారు, లొట్లు తిరిగించుకొని. సాకరా మూట వేసుకొని పోతుంటే సాకరాం అనుకుంటారు. ఇంటి ముంగల సారి ఉంటే కుమ్మరాయన అనుకుంటారు, ఇంటి ముంగల దాచి ఉంటే వడ్లాయన అనుకుంటారు, ఇంటి ముంగల కొలి ఉంటే కమ్మరాయన అనుకుంటారు, ఇంటి ముంగల మగ్గం ఉంటే సాలి ఆయన అనుకుంటారు, మిషన్ ఉంటే మిషన్. మరి ఈ మొక్కలు నాటడానికి చిహ్నం లేదు, అందుకోసం చిహ్నం కోసం ఇది పెట్టిన. నన్ను చూడంగానే మొక్కలు నాటే మనిషి అనే ఆలోచన వస్తుంది. మన భావాలను వ్యక్తపరచటమే. గవర్నమెంట్ హాస్పిటల్ కాడికి పోగానే ఒక ఆలోచన వచ్చింది. ఏంటి అంటే, నా కాలు ఇరిగితే 3 నెలలు హాస్పిటల్లో ఉన్నా, 3 నెలలు వారు అందరూ నాకు సేవ చేసినారు, కాలు నయమైంది. ఈ హాస్పిటల్ రుణం ఎలా తీర్చుకోవాలి అనే ఆలోచన వచ్చింది. ఓ గవర్నమెంట్ హాస్పిటల్ అందరు డబ్బులు అడుగుతారన్నారు, మమ్మల్ని ఎవరు డబ్బులు అడగలేదు. ఈ రుణం ఎలా తీసుకోపోతే ఇంకా మొక్కలు వేస్తే ఎడ 10 మొక్కలు అనుకున్నాగా, ఇక నాది అని మొక్కలు తీసుకొని పోయినా. పోతే ఇటుకే డాక్టర్ గారు పొట్టిగా ఉన్నారు, బట్టతల, ఏడేస్తావు నా నెత్తినేయి అన్నాడు ఆ సారు డాక్టర్ గారు. మొక్కలేస్తాయి హాస్పిటల్ అండి అని రెండో అంతస్తు ఎక్కేవాడు 3 మెట్లు ఎక్కి మళ్ళీ దిగి వచ్చి నా కాడికి, అగో అగో అది కలెక్టరేటు, అక్కడ వెయ్యి, ఆడ జవాన్ ఉంటాడు, గేటు ఉంటుంది, నీళ్లు పోస్తారు, నువ్వు వేసిన మొక్కలు బతకాలంటే నీ శ్రమ పోలేదు, అక్కడ వెయ్యి అన్నాడు. అంటే కలెక్టర్ ఆఫీస్ అంటే నాకు తెలియదు, వ్యవసాయం చేసుకుంటుండగా ఆ కమిషన్ దారు కొట్టెరక గింజలు అమ్మితే, ఇక డీజిల్ షాప్ ఎరక, పెట్రోల్ బంకు, కిరాణం షాప్ ఎరక, అంతే, సినిమాలు టికెట్ తీసుకోవడం ఎరక. అయితే కలెక్టర్ ఆఫీసు పోయినా, పోతే అక్కడ మొక్క నాటుతానంటే ఎవరు ఏం చెప్పలేదు. నాటినాక ఆ కాగితం రాసి ఇచ్చారు.
పెద్దలు చెప్పిన కథలనే కాదు, వారి మాటల్ని కూడా జీవిత సత్యాలుగా స్వీకరించి ఆచరించాడు vanajeevi ramaiah. పర్యవసానంగా అనేక కాలనీలు పండ్ల చెట్లతో కళకళలాడాయి. కాంక్రీట్ జనారణ్యంగా మారిన నేటి సమాజంలో విత్తు మొలకెత్తాలంటే మట్టికి కరువొచ్చింది. అందుకే సారవంతమైన మట్టిని సేకరించి విత్తులను నాటి చక్కగా మొలకెత్తిస్తాడు రామయ్య. పండుని తిని గింజలను రోడ్డున పడేసే మానవ నైజాన్ని రామయ్య ప్రశ్నించడు. ఆ గింజలను తనకిస్తే చాలు, మరిన్ని పండ్లను భవిష్యత్ తరాలకి అందిస్తానని వినయంగా విన్నవిస్తాడు.
మనసుకు మంచిగా తోచిన పనిని చేసుకుపోవడమే లక్ష్యంగా ఎంచుకున్నాడు రామయ్య. లక్షలాది మొక్కలు నాటాడు. అవేవీ రికార్డులకెక్కలేదు. అలాంటి ప్రక్రియ ఉంటుందని కూడా రామయ్యకు తెలియదు. ఓ రోజు అనుకోకుండా జరిగిన సంఘటనతో రామయ్య కృషి రికార్డులకెక్కడం ఆరంభమైంది. దాంతో ప్రముఖుల పరిచయం, వారి ప్రోత్సాహం లభించింది. ఏ ప్రోత్సాహాన్ని ఆయన వ్యక్తిగత ప్రయోజనానికి వాడుకోలేదు. ఎలాంటి సహాయం అందినా 100% మొక్కలకే ఖర్చు చేసి తన స్వచ్ఛమైన మనసును చాటుకున్నాడు. బడి, గుడి, హాస్పిటల్, రోడ్డు ఇలా ఎక్కడ ఖాళీ స్థలం కనిపించినా చాలు మొక్కలు నాటి ఆ పచ్చదనానికి మురిసిపోయాడు.
జిల్లా పరిషత్తులో చేకూరు కాశయ్య గారు చైర్మన్. మొక్కలు నాటుతాయా అని అంటే ఎవరు నువ్వు ఏంటి, మొక్కలు నాటడం అంటే చిన్న విషయం కాదు, ఎవరు నాటమన్నారు నిన్నాను. నన్ను ఎవరు నాటమని లేదు, నేను సామాన్య రైతుని, 5వ తరగతి చదువుకున్నా, కొద్ది అక్షర జ్ఞానం ఉంది, అందులో గురజాడ అప్పారావు గారి కవితలు ఉన్నాయి, దేశభక్తి గేయాలు, వాటికి జీవం పోయాలనే ఆలోచన, ఒక మంచి పని చేయాలనేది నా పరిధిలో మొక్కలు నాటుతాను నన్ను అంటే శభాష్ మంచిది అని, నీకు భవిష్యత్తులో పనికొస్తుంది, ఎక్కడ మొక్క నాటినా సర్టిఫికెట్ రాయించుకో అనుడు. సర్టిఫికెట్ అంటే నాకు తెలియదు, ఇదిగోదయ్యా ఒక కాగితం రాసిర్రు కలెక్టర్ ఆఫీసులో అని చూపిస్తే, కాగితం కాదు ఇది సర్టిఫికెటు, మంచికి దాచుకో అని ఆయన కూడా రాసి ఇచ్చిండు. అయితే ఈ కాగితం ఇంత గొప్ప చెప్తుండే, నీ కాగితమే అంటాను అంటే లెటర్ ప్లాడు అచ్చులు ఉన్నాయి దాని మీద, తర్వాత స్టాంప్ వేశారు. దీని కథ ఏందో చూడాలని మా డిఎఫ్ఓ గారికి ఇచ్చిన సురేష్ చంద్ర గారు, ఆయన పివి నరసింహరావు గారి మేనల్లుడట, సోషల్ ఫారెస్ట్ డిఎఫ్ఓ ఖమ్మానికి, ఆయనకు చూపిస్తే ఇలాంటి సర్టిఫికెట్లు ఎన్ని ఉన్నాయి రామయ్య అన్నాడు. అంటే అయ్యా ఇది ఈ రెండే ఉన్నాయి కానీ ఇప్పటికీ 40 బళ్ళల్లో గుళ్ళల్లో ఆఫీసులలో వేసాను అన్న. అంటే అవన్నీ తెచ్చుకో అన్నాడు. అవన్నీ తెచ్చుకో అంటే నేను వారం రోజులు తిరిగినా మళ్ళీ పోయి అడిగితే వాళ్ళు ఇద్దరు అయ్యారు, వాళ్ళకి చాలా పని ఉంటుంది, ఉపాధ్యాయులకి పాఠాలు చెప్పాలి, హాజరులు వేసుకోవాలి, వాళ్ళు ఇయ్యరు అనేది నాకుంది, వాళ్ళ పనికి అంతరాయం కలిగించిన అయితే అని పోకపోతే పెద్ద మనిషి మాట ఆశించకపోతే ఆయనకి దూరం అయితేనోనే ఇటు భయం కాదు. పోయి ఈ యొక్క సాగు మొక్కలు ఉండకుండా ఉంటాయా, సచినియో ఏమో బతికినియో చూడాలి కదా, ఖాళీలు పూర్తి చేస్తా అని మళ్ళీ మొక్కలు తీసి, నేను ఉత్తక తిరగను, మళ్ళీ మొక్కలు తీసుకొని పోయినా. అయ్యా ఖాళీలు పూర్తి చేయటానికి వచ్చినా ఏమన్నా సాగు మొక్కలు ఉంటే అంటే వారు సంతోషించి చూసారు. చూసి నేను మొక్కలు నాటితే సావు నిశ్చల హృదయంతో నాటుతాను, సొంత భూములు నాటు, ఎందుకయ్యా అంత అంతే, అది బతికితేనే రామయ్య నాటిండు అంటారు, దాన్ని చూడను, అది చస్తే నేను చచ్చినట్టే భావిస్తా, నేను కోరుకునేది అది. అయితే పుట్టుకొనేదే చచ్చిపోయినా కూడా వారికి తెలవకోకుండా కన్నీటి బొట్టు వస్తుంది, అదే నేను ఆశించేది. అయ్యో రావణ చచ్చిపోయిండు అంటే అంటారు. చూస్తే చావలేదు, సర్టిఫికెట్ రాసి ఇచ్చారు. ఆగస్టు 15కి ఆయన చెప్పితే జనవరి 26కి 140 బళ్ళు గుళ్ళు విద్యా సంస్థలైనవి నాటాయి. ఆ 140ని తీసాపోయి కలెక్టర్ అమ్మగారికి చూపిస్తే లక్ష్మీపార్థసారథి గారికి జెండా వందనం రోజు జాతీయ పక్షి ఆట నెమిలి బొమ్మ ఇచ్చారు, చిన్నది అవార్డు. లుంగి మీద పోయిన రామయ్య లుంగి మీద వస్తారా కలెక్టర్ గారి కంటే, బట్టలు మాస్తే మా యామ ఊరుకోదు అని రంగు బట్టలే కడతంట, లుంగీలు కలర్. ఇక అప్పటి సంధి అలవాటైంది మొక్కలు నాటం. ఈ 500 ఎకరాలలో గుట్టకి ఎర్రచందనం పెంచుతా ఉన్నా. నిరుడు బైపాస్ రోడ్డుకి కేంద్ర విద్యాలయం నుంచి మారమ్మ గుడి కాడికి 500 శ్రీగంధం చెట్లు వేసిన విత్తనాల కోసం. భవిష్యత్తులో ప్రభుత్వానికి రెవెన్యూ రావాలనేది నా ఆశ. పద్మశ్రీ ఇచ్చినాక చెట్టు నాటితే ఇంత గొప్ప, చెట్టు నాటడం వల్ల ఇంత ప్రాముఖ్యత ఉందా అనేది వన ప్రచారము జరిగింది. కుమ్మర్రాములు కుమ్మర్రాములు అనేవారు రామన్న రామన్న అంటారు, vanajeevi అంటారు. కాబట్టిగా మొక్కలు ప్రచారం. చెట్టుని మించిన దైవము కలదే ధరలంట. వృక్షమాతలు దైవాన్ని చూడాలి, నేను ఆ దేవుణ్ణి చూస్తా చెట్టులు, అందరూ మొక్కలు నాటాలి. భవిష్యత్తులో కూడా నాకు రెక్కాలినంతసేపు నేను వస్తా. ప్రభుత్వం నాకు ఇంకా సౌకర్యం కల్పించి మొక్కలు నాటడానికి శ్రీగంధం మొక్కలు కొనాల్సి వస్తుంది ఇప్పుడు నాకు. కాబట్టిగా నెల నెల 1,70,000 హరిత గ్రీన్ ఫండ్స్ నాకు ఏర్పాటు చేస్తే ఇంకా మొక్కలు నాటుతా, మొక్కలు కొనుక్కొచ్చేస్తా, రోడ్ల మెట్టేస్తా. నాకు ఎద్దు లేదు, వ్యవసాయం లేదు. నా పిల్లలు నన్ను చూస్తే ఎఫెక్ట్గా ఉంది. ఎందుకంటే 3 ఎకరాల పొలం అమ్మిన కాబట్టిగా నన్ను చూస్తే కాకరకాయ కూర తిన్నట్టుగా ఉంది వాళ్ళకి. ఆ వెగెట్టు పోవాలంటే ప్రభుత్వం నాకు మళ్ళీ నా 3 ఎకరాలు లోటు తీరిస్తే, ప్రభుత్వం ఇప్పిస్తే నా పిల్లలు నన్ను మంచిగా చూసుకుంటారు అనేది నా యొక్క తపన. అందరికీ జగమెరికిన సత్యమే. నేను భూమి అమ్ముకున్నది, మా యామ ఇటు పోమంటే అటు పోయేది, అటు పోమంటే ఇటు పోయేది. అందుకోసం ఆ భూమి అమ్ముకున్న పద్మశ్రీ రావటం ద్వారా ప్రపంచవ్యాప్తంగా మొక్కలు నేను ఇంకా వంగర మాతాయి గారి అడుగుజాడలలో నడుతా ఉన్నా. కెన్యా దేశస్తురాలు వంగర మాతాయి గారికి నోబెల్ బహుమతి వచ్చింది మొక్కల రంగంలో. 3 మిలియన్ల మొక్కలు నాటితే ఆ తల్లిని ఆదర్శంగా తీసుకొని మన దేశానికి కూడా నోబెల్ బహుమతి తేవాలనేది నా యొక్క తపన. పద్మశ్రీ వచ్చిన చేసిందే తక్కువ, చేయవలసిందే ఎక్కువగా భావించే చేస్తా ఉన్నా. రెక్కాడితేనే డొక్కాడిద్ది అంటారు. సమయం అతి విలువైంది. సమయాన్ని వృధా చేయకూడదు, విత్తనాన్ని వృధా చేయకూడదు, భూమిని పడా పెట్టకూడదు. హెలికాప్టర్లో పోయి, ర్యాకెట్లో పోయి అంతరిక్షంలో కూడా విత్తనాలు చల్లాలనేది నా యొక్క తపన.
పచ్చని మొక్కలు నాటి పర్యావరణానికి దోహదపడ్డాడు vanajeevi ramaiah. అనేక రకాల పండ్ల చెట్లు చక్కని ఫలాలనిస్తున్నాయి. ఎర్రచందనం, శ్రీగంధం మొక్కలను కూడా విరివిగా నాటుతూ ప్రభుత్వానికి ఆదాయాన్ని సమకూర్చడానికి ఆయన తీసుకున్న నిర్ణయం హర్షణీయం. వృక్షో రక్షతి రక్షితః అనే నినాదాన్ని తనదైన ప్రత్యేక శైలిలో ప్రచారం చేస్తారాయన. 120 మొక్కల చరిత్రను చక్కగా వివరిస్తారు. తన మనుమరాళ్లకు చందన పుష్ప, హరిత లావణ్య, వనశ్రీ, కబంధ పుష్ప అని నామకరణం చేసి మొక్కల పట్ల తన బాంధవ్యాన్ని చాటుకున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 6వ తరగతి సాంఘిక శాస్త్రంలో, మహారాష్ట్ర ప్రభుత్వం 9వ తరగతి తెలుగు పుస్తకంలో vanajeevi ramaiah జీవితాన్ని పాఠ్యాంశంగా బోధిస్తున్నారు. ఆయనకు అంతర్జాతీయ ఖ్యాతి లభించాలని కోరుకుంటోంది hmtv.